హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా మామయ్య గారిది సంవత్సరికం అండి. ఇప్పుడే పూజ స్టార్ట్ చేసాము. ఇప్పుడు రొయ్యల బిర్యానీ చేద్దామని బిర్యానీ చేస్తున్నాను. రొయ్యల బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు, రండి.
ఉమ్,
స్టవ్ వెలిగి ఇదే ఇది పెట్టానండి, సింగిల్ పొయ్యి పెద్దది పెట్టి దబరా పెట్టేసాను. వేడెక్కింది, వెలిగించే ఉంది స్టవ్. ఆయిల్ వేసేసుకుందాం. చాలు
ఉమ్,
వేద్దాం లాస్ట్లో. ఇవి రెండు కేజీలన్నర ఫ్రాన్స్ తెచ్చాడండి మా ఆయన. రొయ్యల పలావ్ చేస్తున్నాను నేను. పెద్ద రొయ్యలు ఒలిచిన తర్వాత కేజీన్నర అయినాయి, కేజీన్నర అయినాయి వేస్తే కేజీ పోయింది రొయ్యలకి.
ఉమ్, కేజీన్నర.
ఇవి కడిగి ఒలిచేసుకొని చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నామండి. బిర్యానీ మసాలా బాక్స్ రెండు పలావ్ ఆకులు వేసాం. ఇంకోటి ఏ చెత్త చెత్తగా ఉంటుంది.
వెయ్యి. చాలు చాలు
మసాలా వేసుకుందామండి. కొంచెం షాజీరా, రెండు అనాస పువ్వులు, ఈ అనాస పువ్వులు ఐదారు వేసాను. ఇవేమో మరాఠీ మొగ్గ, నలుగో నాకు చెక్క ముక్కలండి. లవంగాలు ఒక పదిహేను లవంగాలు వేసాను. యాలకులు ఆరు వేసాను. ఒక్కటే బండ పువ్వు. అందుకని బిర్యానీ బాగోదు. ఇవన్నీ బాగా వేగాలండి. వేగిపోయినాయి కూడా, పెద్ద పొయ్యి కదా, మంట బాగా వస్తుంది. చూపించు.
అన్నెందుకు?
ఉల్లిపాయలు వేసుకున్నాం అండి, పొడవుగా కట్ చేసి. సరిపోతుంది,
చాలు.
నువ్వు అడగవచ్చుగా, ఎందుకని నన్ను కోరుకోవాలి.
ఉమ్, అది
పచ్చిమిర్చి
ఇంకొంచెం వెయ్యి.
కారం వేస్తాము. బిర్యానీ మసాలా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలండి బాగా వేసి. మంచి కలర్ రావాలి ఇవి.
వేగుతుంది. ఉల్లిపాయలు ఈ కలర్ వస్తే సరిపోద్దండి. రెండు కేజీల బియ్యము, కేజీన్నర రొయ్యలు కాబట్టి అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి.
చాలు.
రెండు ఇది వేసి అల్లం పేస్ట్ వేసి బాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలండి. నేను చెప్పదా? అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుందాం అండి. పుదీనా కొత్తిమీర కూడా ఈ ఆయిల్లో బాగా వేగాలండి. నూనె చాలదేమో.
మంట తగ్గించు, అడుగంటుతుంది.
ఒక రెండు టమాటాలు ఒక రెండు టమాటా ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. రెండు టమాటాలు వేసాను. ఇది కూడా కొంచెం వేగాలి. ఏంటి కదిలిద్ది. టమాటాలు కొంచెం సాఫ్ట్ అయినాక రొయ్యలు వేసుకున్నాం. మగ్గేలో టమాటాలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత రొయ్యలు వేసేసుకుందాం అండి. దీని మీద మూత రొయ్యలు వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి కొంచెం రొయ్యల్లో నీరంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి.
రొయ్యలు ఒకసారి కలుపుకుందాం అండి. ఇందులో ఇప్పుడు కొంచెం కారం ఉప్పు వేసుకుందాం. ముక్కకి ముక్క చప్పదనం లేకుండా ఉండడానికి కొంచెం ఉప్పు వేస్తున్నాను, రొయ్యలకు సరిపడా ఉప్పు, కళ్ళుప్పు, కొంచెం కారం వేసానండి. ముక్క చప్పదనం లేకుండా రొయ్య ముక్క బాగుంటుంది. ఇప్పుడు మా ఆయన కారం వేస్తే అలర్జీ, ఇక్కడ కారం వేస్తే అక్కడ వండుతుంది. ఇది కొంచెం మగ్గాలి, ఉప్పు కారం పట్టి. ఇగో వాటర్ వస్తుంది ఇప్పుడే. ఈ వాటర్ అంతా పోయి నీచు వాసన వచ్చింది, లేదంటే వాటర్ ఉంటే మగ్గిద్దాం. ఇదిగోండి రొయ్యలు కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు పెరిగేసుకుందాం. పెరిగేసి ఒకసారి కలిపేసుకొని గిన్నెలు బియ్యం అయినాయి అండి, రెండు కేజీలు బాస్మతి రైస్. ఇప్పుడు ఒక వాటర్ రెండు గిన్నెల నీళ్ళు పోసుకుందాం. ఒకటి, రెండు, ఇంకో పావు పావు పోస్తున్నాము, రెండు పావు పోస్తున్నానండి. ఎందుకంటే రొయ్యల్లో నీరు వచ్చింది కదా, అందుకని రెండు పావు పోసాను. ఇందాక ఉప్పు వేసాం కదా, అది చెక్ కొంచెం చెక్ చేసుకుందాం. ఇప్పుడు పలావుకు సరిపడా ఉప్పు వేసుకుందాం అండి. ఇందాక రొయ్యల్లో వేసాం కదా, తర్వాత తగ్గితే ఉన్నా చూసేసుకుందాం. ఎసరు మరిగేటప్పుడు మూత పెట్టేసి ఎసరు మరిగేంత వరకు మరిగించుకుందాం. మూత పెట్టేస్తాం. ఏం చేస్తున్నామంటే ఎసరు మరిగిపోతుందండి, బియ్యం వేసేసుకుందాం. బియ్యం ఒక అరగంట ముందు కడిగి నానబెట్టాను. ఇప్పుడు వాటర్ అంతా వంపేసి తీసుకొచ్చాను.
ఇదిగోండి బియ్యం అంతా వేసేసుకున్నాం. ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. దగ్గరకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం.
లంచ్ బెల్ మొదలైన పది నిమిషాలు.
తర్వాత సిమ్లో పెట్టి దగ్గర పడిన తర్వాత దమ్ పెట్టుకుందాం అండి.
యాకేది బొమ్మ రాశారు.
ఇదిగోండి పైనుంచి కొంచెం ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. రెడీ అయిపోయింది బిర్యానీ పలావు. మంచి ఫ్లేవర్ వస్తుంది నెయ్యి వేస్తే. మూత పెట్టుకుందాం. ఒక్కసారి కలుపుకో. పొడి పొడిలాడుతూ వచ్చింది కదా మనం.
అన్నం కూడా బాగా వచ్చింది చక్కగా.
రొయ్యలు పలావ్ కదా, రొయ్యలు ఎక్కువ కనపడవు, అది పెద్ద రొయ్యలు కాబట్టి అక్కడక్కడ కానొస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. మూత పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదండి రొయ్యల పలావ్ ఎలా తయారు చేయాలో. ఇది ఇంట్లో వరకే చేసుకున్నామండి. ఒక రెండు కేజీలు అంటే మా చిన్నత్తగారికి వాళ్ళకి పంపించడానికి, మాకు ఇంట్లోకి ఉండటానికి సరిపోతుందని చేసుకున్నాము. నెక్స్ట్ వీడియో ప్రతి సంవత్సరం మా మామయ్య సంవత్సరికి రోజు ఒక మాకు ఉన్నంతలో ఒక నలభై మందికి యాభై మందికో పెట్టుకునేవాళ్ళం. ఈసారి మా ఆయన నూట యాభై మందికి భోజనం పెడతానని అనుకున్నాడు. సాయంత్రం పూట ఇస్తాము బ్యారేజ్ మీద, అది సాయంత్రం పూట అయితే బాగుంటారు అది వీళ్ళు, అందుకని సాయంత్రం పూట. ఇప్పుడు మేము ఇది రెడీ చేసుకొని మా మామయ్యకి ఫోటో దగ్గర అది పెట్టుకొని ఇంకా నెక్స్ట్ వంట ఏంటి
వెజిటబుల్ బిర్యానీ అను meal maker aloo curry
అదే meal maker pulao, meal maker meal maker pulao అను ఆలు మీల్ మేకర్ కుర్మా రెండు స్వీట్ రవ కేసరి ఒక కేజీన్నర చేస్తున్నాము.
స్వీట్ ఒకటి,
చేసి పంచుదాం అనుకుంటున్నాం ఒక నూట యాభై మందికి. అది ఇప్పుడు ఇదంతా రెడీ పూజ చే ఆయన దగ్గర దీపారాధన చేసుకొని భోజనం పెట్టేసి ఇక మొదలు పెట్టుకుంటే ఐదింటికల్లా రెడీ అయిపోద్ది. ప్యాకింగ్ అది చేసుకొని తీసుకెళ్ళి పంచుతాం. అది వంట దగ్గర నుంచి పంచే వరకు వీడియో నెక్స్ట్ వీడియో పెడతామండి. ఇది ఇంట్లో వరకు చేసుకున్నాము. ఇంట్లోకి మా మామయ్య దగ్గరికేమో రొయ్యలు పలావ్ చేసి చికెన్ కర్రీ వండి కొంచెం గులాబ్ జామ్ గులాబ్ జామ్ చేసాను.
గారెలు.
ఆయనకి గులాబ్ జామ్ అంటే ఇష్టము. స్వీట్ కింద గులాబ్ జామ్ చేశాను, గారెలు వేసాను, కొంచెం పొంగల్ పెట్టాను. ఇది ఇంతటితో ఈ వీడియో అయిపోయిద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.
పోయానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కూడా మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోకి చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఫోర్ కే ఫైవ్ కే వెళ్తుంది, కానీ వీడియో ఇది వ్యూస్ లైకులు మాత్రం ఒక టెన్ ఫిఫ్టీనే వస్తున్నాయి.
మాకు కొంచెం.
కొంచెం చూసిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి, మాకు కొంచెం గ్రోత్ అవడానికి, ఛానల్ గ్రోత్కి ఉపయోగపడింది. మరో వీడియోలో కలుసుకుందామండి. ఇది ఇదే వంట చేసే వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్ అండి.